హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Surendra, welcome back to my channel. ఇంక ఇంట్లో ఉంది రెండే రెండు బ్యాచ్లు అండి. ఒకటి స్పై బ్యాచ్, రెండు ఆప్. ఓకే, శివాజీ ప్రశాంత్ యావర్ ఆప్. ఆప్ అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కాదు, అమర్, అర్జున్ అండ్ ప్రియాంక. అయితే సో స్పై బ్యాచ్లో వీళ్ళిద్దరికి మేలు జరుగుతుంది, ఎంతో కొంత ఇన్పుట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. శివాజీ గారు అప్పుడప్పుడు ఇన్పుట్స్ ఇస్తాడు, which is fine. Even వాళ్ళ జర్నీ వీడియోస్లో కూడా చెప్పాడు, ఎవరి ప్రశాంత్ అండ్ యావర్ జర్నీ వీడియోస్లో కూడా మీకు స్పై అనే రూపంలో మీకు కలిసి వచ్చిన ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో అది మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది, అన్డౌటెడ్లీ రైట్. సో నేనేమంటా అంటే శివాజీ గారు ఇన్పుట్స్ ఎంత ముందుకు తీసుకెళ్ళినాయో ప్రశాంత్ అండ్ యావర్ని, ఓకే, శివాజీ గారి తిట్లు కానీ శివాజీ గారి ఊరికూరికనే అమర్ని అంటాం కానీ అంతకంటే ముందుకు ఏమైనా తీసుకెళ్తాయా అనిపిస్తుంది నాకు ఇప్పుడు. సో ఇంకా 2-3 రోజులు ఉంది ఫినాలే. నాకు శివాజీని అభిమానించే చాలామంది కూడా నాకు మెసేజ్లు పెట్టారు. కొంతమంది అంటే బిగ్ బాస్ లవర్స్ అయ్యండి శివాజీని అభిమానించే వాళ్ళు కూడా, ఎందుకంటే అతను లాస్ట్ మూమెంట్లో చేయటం ఎంత మంచిగా ఆడాడు, ఇప్పుడేమి ఒక్క మాట వల్ల ఏమీ అయిపోదు, కానీ ఎందుకు ఇప్పుడు శివాజీ గారే లాస్ట్ మూమెంట్లో ఇటువంటి మాటలు అనొద్దురా అని జాగ్రత్త చెప్పే శివాజీ గారు ఇంకా ముష్టి బ్యాచ్ ముష్టి బ్యాచ్ అని అంటాం, అదేంటంటే సరిగా వెళ్ళదు. ఇప్పుడు డన్ అయిపోయింది, గేమ్ అయిపోయింది. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు 2-3 రోజుల నుంచి రివ్యూస్ ఎందుకు తగ్గించింది? ఇంకెందుకంటే ఇంక ఈ 4-5 రోజులు జస్ట్ వాళ్ళు ఏదో ఉంటారు, తింటారు, అయిపోద్ది అంతే. ఇంకా అసలు నామినేషన్స్ లేవు, ఏం లేవు. 2 రోజులు ఆగితే జనాలను ఆల్రెడీ ఇప్పటికే జడ్జ్ చేస్తున్నారు, బయటకు వచ్చేస్తారు. సో నాకెందుకో అమర్కి కొంచెం సీన్ వచ్చిందంటే శివాజీ గారి వల్ల కూడా ఎక్కువ సీన్ వచ్చినట్టే లెక్కేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ అలా అన్నా కానీ ఆయన మనసులో ఏమున్నా ఉండకపోయినా అది వేరే విషయం. సో ప్రతిసారి ఆయన మనసులో ఏది లేదని ఏదో ఒకటి తిడుతుంటే గమ్ముకుంటారు. ఇప్పుడు అమరు ప్రశాంత్ని అలా అన్నప్పుడు మనం ఎంత కోప్పడ్డాం, ఒక చాలా చిన్న చూపు చూస్తున్నాడు తొయ్యటం కానీ ఏదైనా. సో ఈరోజు కూడా ఏంటంటే ముష్టి బ్యాచ్ ఏందిరా వాడు అలా ఆడటము అని ఈరోజు ఇచ్చిన టాస్క్ ఏముంది, చిన్న టాస్క్ అది, ఎవరికి ఎన్ని మార్కులు అని. సరే ఆయనకి ఆయన తక్కువ ఇచ్చుకున్నాడు, దాంట్లో కూడా మళ్ళీ అమర్కి 3 మార్కులు ఇవ్వటము, ఆ ఇచ్చేటప్పుడు కొన్ని చెప్పటము, ఇటుపక్క అమర్ చూస్తేనేమో అమర్ శివాజీ గారికి 20 ఇచ్చాడు. సో ఇది ఎలా ఉంటుందని చెప్పలేం, అసలే చాలా క్లోజ్గా వెళ్తుంది ముగ్గురికి ఓటింగ్. ఓకే, ఈ ఒక్క పూట ఈ ఒక్క గంట ఓటింగ్ని మార్చిందని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ఇప్పుడు అమర్కి తనకు తెలియకుండానే శివాజీ గారు ఎక్కువ, శివాజీ గారి వల్ల అమర్ ప్రశాంత్ అండ్ ఆవారు ఎంత లాభపడ్డారో అమర్ కూడా అంతే లాభపడ్డారేమో అని అనిపిస్తుంది నాకు. రేపు సింపుల్గా ఇప్పుడు ముష్టి బ్యాచ్ ముష్టోడు ఇట్లా ఇటువంటి పదాలు అనకూడదు. రేపు ఉదయం నాకు ఒక జోక్ లాంటిది ఒకరు పంపారు, నిజంగా అది నిజమే. రేపు అక్కడ కూడా పొరపాటు ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కొంచెం టగ్ ఆఫ్ the war నడుస్తుంది. ఓకే, అమర్ కానీ శివాజీ కానీ ప్రశాంత్ కానీ. సో కొంతమంది అంటే ఏంటంటే ఈ 2 రోజుల్లో అమర్ని ఇంకొంచెం ఓట్లు పెరిగా అంటున్నారు, అది ఎంతవరకు తెలుసో. అందుకే నేను అసలు ఓటింగ్ వీడియోసే చేయటంలో ఏది చెప్పినా ఏంటంటే కొంచెం ప్రభావితం చేసేటట్టు ఉంటాయి. కానీ నాకు వచ్చిన అప్డేట్ ఏంటంటే అది నిజంగా నిజమైతే షాకే, నేనైతే షాక్ గురయ్యా. ఏంటది, అర్జున్ తీసేయకుండా ఉండటానికి కూడా, అంటే మిడ్ వీక్ అర్జున్ ఒకవేళ బయటకు వస్తే అర్జున్ వీక్ అమర్కి కలిస్తే ఇంకా సునాయాసంగా ఆయన అవుతాడేమో. ఇప్పటికే చాలా స్ట్రాంగ్ ఉంది, ఇప్పటికే చాలా చాలా తక్కువ ఉన్న అమర్ కొంచెం కొంచెం పెరిగి ప్రశాంత్కి దగ్గరగా వచ్చి ప్రశాంత్కి కొంచెం ఇంకా ప్రశాంత్ కంటే ఎడ్జ్లో ఉన్నాడనేది కూడా టాక్. It doesn't mean అలా కంటిన్యూ అయిద్దని కాదు, కానీ సో చెప్పలేము. ఇప్పుడు ప్రశాంత్ ఫ్యాన్స్, శివాజీ ఫ్యాన్స్, ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే శివాజీ ప్రశాంత్ ఇద్దరికి ఏంటంటే స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉన్న ఒక ఇద్దరు కంటెస్టెంట్లు. వాళ్ళేంది, వాళ్ళిద్దరిలో ఒకరు కానీ డౌన్ అయిపోయి ఒకరికి వేద్దాం అనుకుంటే అది వేరే ఉంటుంది. అసలు యునానిమస్ పై గ్రూప్లో యునానిమస్ విన్ అది, ఎందుకంటే వీళ్ళిద్దరికీ చెరి 30 పైన ఉంది. ఇక్కడ అమర్ కూడా 30% ఉన్న ఒక కంటెస్టెంట్. సో అటువంటిప్పుడు ఏంటంటే వీళ్ళిద్దరి బలంగా వెళ్ళేటప్పుడు ఆబ్వియస్గా ఆయనకి అడ్వాంటేజ్ అయింది. ఈ అడ్వాంటేజ్ ప్రాసెస్లో భాగంగా లాస్ట్ రోజు ఇటువంటి అసలు అవసరం లేదు. ఓకే, నాకు వచ్చిన జోక్ ఏంటంటే రేపు శివాజీ గారు ఆయన నిజంగా కానీ ఆయన కప్పు వచ్చే ఛాన్స్ కానీ ఉండి రేపు కప్పు వచ్చిన సింపుల్గా రే ఏం ఆట ఆడేవరా ముష్టి ఆట, ముష్టిగా నీకు వచ్చిందా అంటున్నా కానీ అమర్ అంతే, అమర్ సింపుల్గా అన్నా ఏదో మీ దయన్నా అంటాడు అంటాడు నిజంగా అంటాడు, అట్నే అంటాడు, అన్నా ఏదో మీ దయన్నా తిడితే తిట్టుకున్నాలన్నా కప్పు వచ్చిందిగా అన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరంలా, అట్లా ఉందన్నమాట. ఇప్పుడు ఎటువంటి గేమ్ ఆడాడు శివాజీ గారు, సూపర్ గేమ్ ఆడాడు, సూపర్ గేమ్ ఆడాడు. ఈరోజు అమర్ కోసం గేమ్ ఆడాడు. యాక్చువల్గా అమర్ కోసం గేమ్ ఆడి అమర్కి ఫుడ్ రిపీటింగ్ అంతా బాగుంది. ఆ చిన్న చిన్న మాటలు ఎందుకో నాకు అది కొంచెం దొరలకుండా ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే కొంతమంది అప్పుడే మెసేజ్లు, శివాజీ గారు తప్పు చేశారు కాబట్టి మీరు వీడియో చేయటం లేదు. నేను అసలు ఉదయాన్నే నుంచే వీడియో, నిన్నటి నుంచే వీడియోలు చేయటం లేదు, తగ్గించేసా. ఎందుకంటే ఇంకా రేపు ఎల్లుండి బాగుంటాయి వీడియోస్. ఇప్పుడు ఏంది అక్కడ జరిగేది కూడా పెద్ద ఇదేం లేదు కదా. మరొకరు కొంచెం ఆకుపోయి ఉండటం వల్ల అంతే తగ్గించే, కానీ అక్కడ తప్పు ఎవరు చేసినా తప్పు చేశారని చెప్పడానికి ఏముందండి అక్కడ, అక్కడేమన్నా ఇదా? సో అదండి ఓవరాల్గా. సో తెలిసి డైరెక్ట్గా వీళ్ళకి ఎంత హెల్ప్ చేశాడో, రేపు అమర్ ఏదన్నా మంచి పొజిషన్లో ఉండి మంచి గ్రోత్ వచ్చిందంటే శివాజీ గారి హెల్ప్ ఉన్నట్టే ఆ విషయంలో కూడా. కాకపోతే ఇది డైరెక్ట్ హెల్ప్, ఇది ఇండైరెక్ట్ హెల్ప్, అట్లా అయిపోయిందనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్కి వస్తే ఎపిసోడ్లు ఏమేమి జరిగినాయి, ఒకరి కోసం ఒకరు, ఆ ఆచి అనే ఆమె వస్తుంది. సో ప్రియాంక ఏమో శివాజీ గారి కోసం బ్యాలెన్స్ గేమ్ ఆడి చికెన్ కర్రీ సంపాదించి పెడుతుంది. అండ్ then Shivaji ఏమో అమర్ కోసం ఆడి ఆ prawns biryani, sorry prawns biryani, prawns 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 biryani వస్తుంది. ఆ తర్వాత యావారేమో అర్జున్ కోసం గేమ్ ఆడి మంచి రాగి సంగటి ముద్ద ఇది సంపాదించి పెడతాడు. ఆ తర్వాత ఈ ఒక ఎపిసోడ్ 60 నిమిషాల ఎపిసోడ్లో ఎవరికి ఎంత ఎక్కువ టైం ఇస్తారు అనుకున్నప్పుడు అది ఇక్కడ కొంచెం మంచిగా ఆడాడు అనిపించింది అమర్ నాకు నిజంగా. అంటే మంచిగా ఆడాడు తెలివి ప్లే చేశాడు లాస్ట్లో. సో ఆయన అనుకున్న ప్రియాంక కూడా తక్కువ ఇచ్చి శివాజీ గారికి ఎక్కువ వేసాడు 20 నిమిషాలు.
సో మరి అంటే శివాజీ గారు ఇప్పుడు దాకా ఒకలాగాడి ఇప్పుడు మళ్ళా వేరేలాగా ఆడితే బాగోదనుకున్నాడో ఏమో. సరే నువ్వు అసలు నీ ఆటే అంతంత మాత్రంగా నీకు 3 నిమిషాలు ఇస్తా అన్నాడు. సరే అది ఆయన ఒపీనియన్, ఓకే. అటువంటివి కూడా మనం తప్పట్లేము, ఎందుకంటే అది ఆయన ఇండివిజువల్ ఒపీనియన్, ఒక గేమ్లో భాగంగా ఆయన చెప్పేది. కానీ బయటకు వచ్చాక ఇప్పుడు ఆయన ఏమంటాడు, సో నాకు నచ్చావు కాబట్టి నేను ఏదైనా అంటారా, నన్ను నువ్వు తీసుకుంటేనే అంటున్నాను అంటాడు. సరే ఎలా అంటాడు. ఓకే, అది నేనే చాలాసార్లు చెప్పా. ఇక్కడ శివాజీ గారిని తప్పుపట్టాల్సిన పని లేదు. అమర్ గారిని ఒక్కసారి గట్టిగా చెప్పినా శివాజీ గారు అనరు, ఎందుకంటే ఒక విషయాన్ని నన్ను అనొద్దు అన్నా కానీ అనే అంత ఇదేం కాదు ఆయన. ఓకే, ఇంకా అటువంటి అమర్ చేస్తాడు. ప్రశాంత్ నన్ను అనొద్దు అన్నా కానీ నేను అనేదేరా అంటాడు. కాకపోతే బయటకు వచ్చినప్పుడు ఇంకా 2 రోజుల గేమ్లో బయటకు వచ్చేటప్పుడు ఆ గేమ్ కూడా ఆయన పుస్తకాలు చదివి దానికి మామూలుగా ఆయనకి తక్కువ మార్కు ఇచ్చి ఇదంతా సరిగా వెళ్ళదు. ఓకే, శివాజీ గారి మీద చాలా హై రెస్పెక్ట్ ఉండే కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఈ మెసేజ్ చేశారంటే గేమ్ని చాలా బాగా అనలైజ్ చేసేవాళ్ళు. ఓకే, నాకు అదే అనిపించింది ఎపిసోడ్ చూసాక. ఎనీహౌ ఈ చిన్నదానికి పెద్ద ఇదేం కాదు. బట్ ఎస్, మీకు నచ్చిన వాళ్ళు కోటేసుకోండి. సో ఏదో ఈ ఒక్క లాస్ట్ ఎపిసోడ్లో ఇటువంటి చిన్న చిన్నవి పక్కన పెట్టి గేమ్ మొత్తం అసలు ఎలా జరిగింది, ఎవరు ఎంత బాగా ఆడారు, స్పై గ్రూప్ ఎంత బాగా ఆడారు, శివాజీ గారి దెబ్బ దాకినా కానీ ఏ రేంజ్లో ఆట ఆడాడు, సో అటువంటి చెప్పుకోవాల్సి శివాజీ గారు అసలు ఎలా నిలబడ్డాడు, సీజన్ 7కి శివాజీ గారు ఎలా పిల్లర్ అయ్యారు, సో ప్రశాంత్ని వారిని ముందుకు నడిపించిన వే ఎలా ఉంది, అట్ the same time Prashanth అసలు ఎలా ఆడాడు, అంతమంది చిన్న చూపు చూసినా ప్రశాంత్ ఆడిన గేమ్ ఏంటి, సో ప్రతి టాస్క్లో ప్రశాంత్ ఆడిన ఇదేంది, అవన్నీ అయిపోయి ఒక్క పూటలోనో ఒక్క రోజులోనో ఇదేం కాదుగా. సో అటువంటి చూసుకొని గేమ్స్ చేయండి. యావర్ అసలు మన తెలుగు వాడు అయితే యావర్ గేమ్ ఏ రేంజ్లో ఉండేది, ఇంకా యావర్ ఓటింగు, ఇవన్నీ మ్యాటర్సే అనమాట. ఓకే, సో అది ఎందుకో చెప్పాలనిపించింది. ఆ ఒక్క చిన్నది కూడా చేయకుండా ఉంటే బాగుండేదేమో శివాజీ గారు అని అనిపించి ఇది చేస్తున్నాను. ఎందుకంటే నీకు 2-3 రోజులే కదా. Okay, that's all. Thank you so much. Signing off me Surendra. చెప్తున్నా కదా, చాలా చాలా క్రూషియల్గా ఉంది. ఎవరికి వాళ్ళు టాప్ అనుకుంటున్నారంతే. అక్కడ అసలు అంటే కొన్ని అప్డేట్స్ వింటుంటే షాకింగ్ షేకింగ్గా ఉంది నిజంగా. అంటే మీకేంటంటే కొన్ని మీకంటే కొంచెం మాకు అడ్వాంటేజ్ ఉంటుంది, ఇంకొంచెం ఎక్కువ ఇన్ఫో వస్తుంది రకరకాల సోర్సెస్ నుంచి. అలా వచ్చిన ఒక సోర్స్ నుంచి వచ్చిన ఇన్ఫోనే నాకు మైండ్ బ్లాంకెటెడ్ చేసింది అనమాట. చక్కని వర్క్లో ఉన్నప్పుడు అది ఒక్కసారి తెలియంగా అన్నట్టు అనిపించింది. అదే ఈ అప్డేటు. సో అందరూ అమర్ తాడు అనుకుంటున్నారు, అమర్ చాలా ముందున్నాడు ముందున్నాడు ముందున్నాడు, చాలా వెళ్ళిపోయాడు అన్నట్టు వచ్చిందనమాట. That's it guys. ఇంకా మీరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి ఓట్లు వేసుకోండి, ఓకేనా? ఎవరైనా రావచ్చు అని చెప్పడం నా ఉద్దేశం, అంతేగాని ఇక్కడ అమర్ని తగ్గియాలని, శివాజీ గారిని పెంచాలని, ఆర్ఎల్స్ పల్లవి ప్రశాంత్ని పెంచాలని కాదు. సో ఆల్రెడీ అంటే చివరి ఓటు దాకా మ్యాటరేనండి, రిలాక్స్ అవ్వద్దు. చివరి ఓటు దాకా మ్యాటరే. రకరకాలుగా ఓట్లు వాళ్ళ ఛానల్స్ కానీ, ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఆంధ్రానే కాకుండా వేరే స్టేట్స్లో పరిచయాలు ఉన్న సెలబ్రిటీస్ కూడా ఉంటారు, అట్లా కొంత ఓటింగ్ పడుతుందంట, కొంత రకరకాలుగా ఏదో ఓటింగ్లు పడుతున్నాయి. సో అన్నీ దృష్టిలో పెట్టుకొని ఎంత గట్టిగా ఓట్లు వేసుకుంటే అంత ఇది. బట్ నేను ఇప్పటికే చెప్తున్నా, సో ఒక్కోసారి ఏంటంటే బిగ్ బాస్ టీం కూడా ఇలా ఫెయిలర్స్ ఏమన్నా వదిలిస్తారా కొంతమంది తెలిసిన వాళ్ళతో, ఇట్లా ముందున్నారు. నేను అందుకే అది అంతగా నమ్మలే. ఎందుకంటే అమర్ ముందున్నాడంటే యా ఇలా ముగ్గురికి పోటీ ఉంది, పోటీ ఉన్నా ఎక్కడా కనపడిన విధంగా ఆయన ఎలా ఉంటాడనేది నా డౌట్. ఇప్పుడు ఓకే అబ్బా అమర్కి అంత ఓట్లు జెన్యూన్ ఓట్లు పడితే, ఇప్పుడు ఒక ప్రోమో వచ్చింది, హైయెస్ట్ వ్యూస్ శివాజీ గారికి ఉంది, అంటే ఎక్కువ మంది అభిమానిస్తేనే కదా చూసేది. ఓకే, ఒక యూట్యూబ్ పోల్ ఉంది, 6 లక్షలు 5,80,000 పెట్టిన ఓటింగ్లో 50% పల్లవి ప్రశాంత్ ఉన్నా అంటే ఆల్మోస్ట్ లైక్ 3 లక్షల ఓట్లు ఆయనకి పోల్ అవుతుంది. సో ఇక్కడ ఓట్లు వేసిన వాళ్ళు పైనలో కూడా వేస్తారు కదా, అదే రిఫ్లెక్ట్ అవ్వాలి కదా. మరి ఎందుకు అంత డిఫరెంట్గా అనిపిస్తుందో నాకు అర్థం కాదు. కావాలని ఏమైనా పేలర్స్ వదులుతున్నాడా బిగ్ బాస్ ఇలా పేలర్స్ వదిలిచ్చి, సో చివరికి లేదు అమర్ కూడా రేస్లో ఉన్నాడు, అమర్ కూడా కప్పు కొట్టే ఛాన్స్ ఉంది అని ఒక 2 రోజుల ముందు నుంచే ఇటువంటి అన్నీ వినిపించి తర్వాత తద్వారా అమర్కి ఇస్తే ఓకే ఆల్రెడీ ఇంకా ఇది ఎక్స్పెక్టెడే కదా అన్న ఫీలింగ్ ఏమన్నా తెస్తున్నాడా అన్నట్టు నాకు అనిపించింది అనమాట. ఇది ప్యూర్లీ నా మనసులో ఉన్నది మొత్తం చెప్పేసాను, నాకు వచ్చిన అప్డేట్స్, నాకు అనిపించింది శివాజీ గారు ఆ మాట అనుకున్నా ఉన్నా బాగుండేది అన్నీ అనిపించినా నాకైతే ఒకటేనబ్బా, నిజంగా అంటే ఆ అఫీషియల్ ఓటింగ్ అనేది మనం కళ్ళతో చూడం, కానీ బయటికి కనిపించేంత వరకు ఓకే ఒకటి ఏదైనా డిస్కషన్ పెట్టండి, ఒక 10 మంది మాట్లాడుకున్నప్పుడు ఆ 10 మందిలో ఒక 7 మంది ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో చూడండి, మ్యాక్సిమం స్పై అంటారు. అంతేందుకు ఇప్పుడు నేను ఇప్పుడు లైవ్ చేస్తుంటా, మ్యాక్సిమం స్పై గ్రూప్ అంటారు. నేనేమనుకుంటా అంటే ఓకే నా ఛానల్లో ఎక్కువ స్పై గ్రూప్ బాగా ఆడుతున్నారు కాబట్టి నేను స్పై గ్రూప్ గురించే చెప్తున్నా కాబట్టి ఆబ్వియస్గా అమర్ ఫ్యాన్స్ వాళ్ళు కొంచెం కోపం వచ్చి నా దాంట్లో సబ్స్క్రిప్షన్స్ తక్కువ ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, అందుకని నేను వేరే కూడా చూస్తుంటా. సరే నా ఛానల్ నేను ఎప్పుడు ట్రీట్ చేయను, నా ఛానల్ నేను ట్రీట్ చేసే పల్లవి ప్రశాంత్ కంటే శివాజీ గారికి ఎక్కువ ఉంటుంది వచ్చి మాట్లాడిన వాళ్ళు కానీ ఏదైనా. బట్ నేను ఎందుకు చెప్తున్నాను ఓవరాల్గా ప్రశాంత్కి ఎక్కువ ఓటింగ్ ఉందని ఎందుకు చెప్తున్నాను, ఒక 6-7 లక్షలు పడిన ఓటింగ్లో అయితేనేమి ఇన్స్టా అయితేనేమి అన్ని చోట్ల ఆయన ఉన్నాడు. బట్ సడన్గా ఒక్కరోజు ముందు వచ్చి అంతా అయిపోయినాయి, అంతా మబ్బులు ఇడిపోయినాయి, అమర్ చాలా ముందుకు వచ్చేసాడు, చాలా వెనక్కున్నారు ప్రశాంత్ శివాజీ అంటే అది ఏందో ఒక రకంగా అనిపించింది అనమాట నాకు. నేను నిజం చెప్తున్నా, నాకు అమర్ మీద ఎటువంటి ఇది లేదు, ఆఫ్టర్ ఆల్ వాళ్ళంతా ఒక గేమ్ షో కోసం వచ్చిన వాళ్ళే. ఓకే, సో కానీ అంత చేంజ్ అయిద్దా, ఆ రిఫ్లెక్షన్ ఇక్కడ ఎందుకు కనపడటం లేదు, అక్కడ వేసిన వాళ్ళు ఎందుకు కనపడటం లేదు? సో ఇప్పుడు నువ్వు అంటే అది తెలియాలిగా బయట మనకి. ఇప్పుడు ఒక మనిషి క్రేజ్ ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా తెలియాలిగా. ఇప్పుడు ఆర్మాక్స్ అనే ఒక సంస్థ ప్రతి వారం ఎవరు పేమని అనేది ఒక పోల్ కేటాయిస్తే ఆల్మోస్ట్ 14 వారాల్లో శివాజీ ప్రశాంత్ ఉన్నారు, మ్యాక్సిమం శివాజీ టాప్లో ఉన్నాడు. సో ఏ పరంగా చూసుకున్నా ఇక్కడ యూట్యూబ్ పోల్స్లో ప్రశాంత్ ఉన్నాడు. సో వీళ్ళిద్దరు ఏదో ఒకరు ఇప్పుడు వ్యూస్ పరంగా శివాజీ ఉన్నారు లాస్ట్లో వచ్చిన ఏవిస్కి, అదే లైక్స్ పరంగా ప్రశాంత్ ఉన్నాడు. ఏది లాస్ట్ వచ్చిన అందరికంటే లాస్ట్ వేసినా కానీ ప్రశాంత్. సో అంటే ఒక మనిషిని ఆరాధిస్తేనే కదా ఇవన్నీ జరిగేది. దీనన్నిటికంటే భిన్నంగా ఓట్లు ఎట్లా పడతాయి ఒక్కసారిగా అనేది నాకు అర్థం కాదు. ఆ సీజన్ 6 అప్పటి నుంచి ఆ నాన్ స్టాప్ సీజన్లో కుదేలైపోయింది. అసలు రేవంత్ కొల్లబొడిచి ఆడాడు పాపం. అసలు ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి, అసలు మామూలుగా అలా. ఒక్కోసారి ఇంకా ఎల్లో కార్డు వచ్చింది, ఇంక ఈసారి కానీ ఇలా ఆడితే రెడ్ కార్డు కూడా ఇస్తా ఉన్నారు. అయినా కానీ చివరికి వాళ్ళే తగ్గి బీబీ టీమే తగ్గి నువ్వు మరీ మెత్తగుంటే బాగాలేదు, నువ్వు కమాన్ ఆడని ఎంకరేజ్ చేసిన సందర్భం. ఎందుకంటే రేవంత్ లాంటి క్యాండిడేట్ తగ్గితే బాగోదని. సో అటువంటి సిచ్యువేషన్లో కూడా ఫైనల్కి వచ్చేసరికి నీకు ఓట్లు తక్కువ వచ్చినాయి, శ్రీహాన్కి ఎక్కువ వచ్చినాయి అన్నారు. నిజంగా శ్రీహాన్కి అంత ఫ్యాన్ బేస్ ఉందో అనిపించింది నాకు. అది ఎక్కడే కానీ బయట కనపడేది కాదు. మీకు అర్థమవుతుందా నేను ఏమంటున్నాను? సో ఇప్పుడు ఓటింగ్ అనేది జస్ట్ కనపడాలి కదా బయట. మళ్ళానేమో మేము ఓటు ఏమన్నా ఇన్వాలిడ్ ఓట్స్ పడకుండా ఫిల్టర్ పెడుతున్నాము, సో డిఫరెంట్ ట్యాబ్స్తో కొంచెం ఏదన్నా వాటిని ఒక కొన్ని కొన్ని అల్గారిథమ్స్తో వాటిని బ్రేక్ చేసి ఆర్టిఫిషియల్ ఓటింగ్ ఏదైనా జరిగినా మేము చూసుకుంటున్నాము, ఇవన్నీ చెప్తున్నారు. అయినా కానీ దానికి కొంచెం విరుద్ధంగా టాక్ వస్తుండేసరికి ఇది మళ్ళీ ఫెయిలర్ ఇచ్చే అంశమా, లేకపోతే ఇది ఒక కైండ్ ఆఫ్ ట్విస్ట్ ఇవ్వటమా? ఫస్ట్ మీరు అమర్ అమర్ అని అమర్ అమరు అమర్ హైలో ఉన్నాడు, అమర్ హైలో ఉన్నాడని చెప్పి తర్వాత చివరికి అమర్ కాకపోతే అది ఒక కైండ్ ఆఫ్ ఉల్టా పుల్టానా? ఏదైనా జరిగింది, ఏదైనా చెప్పలేం. బట్ ఓవరాల్గా లాస్ట్ 2 రోజుల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. స్పై బ్యాచ్ కూడా శివాజీ గారు చెప్తున్నారు కానీ పాపం ఆయనకి ఏదనిపిస్తే అది అనేస్తున్నారు. సో అది అంత మంచిగా పోదు అన్న సంగతి. ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంక 2 రోజుల్లో ఉన్నప్పుడు ఎందుకు అమర్తోటి? ఆయన ఏంది ఈ 2 రోజులు అసలు హ్యాపీగా నువ్వేదన్నా ఓకే అన్నా, అది ఇది నీకు 20 మార్కులు ఇస్తున్నా అన్నా, నువ్వు చాలా బాగా ఇప్పుడు అంటున్నాడు ఆయన. నీ గురించి నేను చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నానని అంటున్నాడు ఆయన. శివాజీ గారు మాత్రం ఇప్పుడులాగానే 4 అక్షంతలు వేసి 3 మినిట్స్ ఇచ్చాడు. నేను అంటున్నా కదా, అది కూడా తప్పు కాదు, ముందన్న మాటలే. ముష్టి బ్యాచ్ ముష్టి వాళ్ళు అవి సరిగ్గా వెళ్ళవు. ఓకేనా, చూద్దాం ఏమైందో. That's all. ఇది ఒక బిగ్ బాస్ సీజన్, ఒక గేమ్ షో. ఇది అయిపోయాక ఇంకో సీజన్ వస్తుంది, ఇది అయిపోయాక ఇంకో సీజన్ వస్తుంది. మనుషులు మారుతుండొచ్చు గాక, లేకపోతే సీజన్స్ వేరే అవ్వచ్చు గాక, బిగ్ బాస్ లవర్స్గా మనకి ఎప్పుడు ఆ ఆట, ఆ స్ట్రాటజీలు, ఆ చమక్కులు, ఆ జిమ్మిక్కులు, బిగ్ బాస్ గేమ్ ప్లాన్లు ఇవన్నీ రంజింపజేసే విషయాలే. ఈ సీజన్లో ఏం జరగబోతుంది, ఈ సీజన్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ ముగ్గురులో ఎవరవుతారనేది రోజు రోజుకి స్వామి నాకు రోజు రోజుకి గంట గంటకి కూడా మారుతుంది. సో అందుకే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, ఓకేనా? మీరు అనుకున్న వాళ్ళు కోట్ చేసుకోండి, ఓకే, ఇంక్లూడింగ్ అమర్ ఫ్యాన్స్. మీరు అమర్ని సపోర్ట్ చేయాలంటే అమర్కి గట్టిగా సపోర్ట్ చేసుకోండి. అమర్కి ఒక్కడికే ఉంది ఆ ఛాన్స్. అమర్కి సపోర్ట్ చేస్తే అమర్కే సపోర్ట్ చేస్తున్నారు, అమర్కి చెప్పలే. ఎందుకంటే అమర్ ఫ్యాన్స్ ప్రియాంకని తేవాలను, లేకపోతే ఇంకా శోభాని సపోర్ట్ చేయాలని శోభ బయటికి వెళ్ళిపోయింది. అమర్ ఫ్యాన్స్ అర్జున్కి అసలు సపోర్ట్ చేయరు. ఎటు తిరిగి ఈ స్పై బ్యాచ్కి బొక్క ఏంటంటే ముగ్గురు ఉన్నారు, ముగ్గురు స్ట్రాంగ్ హోల్డ్ ఓట్స్ ఉన్న ఈ ముగ్గురు ముగ్గురులో ఒక ఇద్దరు ఏ పొజిషన్ వచ్చినా పర్లేదు ఒకరిని లేపుదామని అనుకుంటే ఒక్కరు అయిపోతారు. కానీ ఎందుకు తగ్గుతారు చెప్పండి? ఇప్పుడు శివాజీ ఫ్యాన్స్కి శివాజీ అవ్వాలని ఉంటుంది హోల్ హార్టెడ్గా. శివాజీ గారు ఎంత చేశారా, ఎంత చేశారు వాళ్ళిద్దరి కోసం అన్నట్టు వాళ్ళకు ఉంటుంది. శివాజీ గారు చేసిన పల్లవి ప్రశాంత్ ఎంత ఆడారా, ఎంత ఆడారు, మా వాడు ఎంత ఆడాడు అని వాళ్ళకు ఉంటుంది. ఎవరికి ఎలా ఉంటుంది? తన సొంతగా ఆలోచన లేకుండా ఉంటే ఎవరు తోసినా ఆయన కష్టపడి ఆయన ఆడాడు కాబట్టి టాప్ 5లో ఉన్నాడని ఆయనకు ఉంటుంది. సో ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉండి ముగ్గురు ఉండటం వల్ల వచ్చిన చిక్ అనమాట. ఏదైనా జరగచ్చు. బట్ నేను ఇప్పటికీ ఏం నమ్ముతున్నానంటే, అది జరిగినా జరగకపోయినా నేను ఇప్పటికీ ఏం నమ్ముతున్నా అంటే కప్పు కొట్టేది మాత్రం ప్రశాంత్ ఆర్ శివాజీలోనే ఉంటారని నేను నమ్ముతున్నా, బలంగా నమ్ముతున్నా. నాకు ఎన్ని అప్డేట్స్ వచ్చినా, నాకు అప్డేట్ వచ్చినప్పుడు కూడా ఇదే చెప్పా, ఏమోనండి మీరు ఏమైనా చెప్పండి, ఓకే, నాకెందుకో అమర్ రేపు విన్నర్ అవ్వచ్చు. ఇప్పుడు నా గెస్ కూడా తప్పు కావచ్చండి, మళ్ళీ నేను చెప్తాను, నేను కరెక్ట్ అని నేనేం చెప్తున్నా, నా గెస్ తప్పు కావచ్చు. కానీ నన్ను మాత్రం అడిగితే ప్రతి వాళ్ళకి ఒక ఒపీనియన్ ఉంటుందిగా, ఇన్నాళ్ళు ఆడిన ఆట పరంగా, ఇన్నాళ్ళు చేసిన ఇది పరంగా చూస్తే నాకు అదొక్క ఆటే కాదు, బయట జరుగుతున్న ఓటింగ్ ప్యాటర్న్ కానీ మన కంటికి కనపడే ఓటింగ్. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి ఒక 10 మందితో మాట్లాడితే ఎవరు బాగా ఆడుతున్నారంటే ఏ స్పై అయ్యా అంత బజ్ ఉన్నప్పుడు, అంత ఇది ఉన్నప్పుడు, ఓకే, సో అది దానికి విభిన్నంగా ఎందుకు జరిగిద్ది అనేది నేను ఇప్పటికీ ఆలోచించే ఒక ఆలోచన. ఖచ్చితంగా ఇద్దరు ప్రశాంత్ ఆర్ శివాజీ గారు కప్పు కొడతారనేది నాకున్న ఒక బీయింగ్ ఏ రివ్యూవర్ నాకున్న ఆలోచన అనమాట. That's all. Thank you so much. Signing off me Surendra.